భూమి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. భూమి మేడం అని పిలుస్తూ ఉండగా చెప్పండి అంటూ పిల్లల్ని ప్రాక్టీస్ చేయమని చెప్పి అతని దగ్గరికి వెళ్తుంది భూమి. నేను ఒక వెస్ట్రన్ డ్యాన్స్ టీచర్ని, నా దగ్గరున్న పిల్లలకి వెస్ట్రన్ వచ్చు, క్లాసికల్ వచ్చు, కానీ నాట్యం నేర్పిద్దామని వాళ్ళు అందులో పర్ఫెక్ట్ అయితే నెక్స్ట్ వచ్చే డ్యాన్స్ పోటీల్లో వాళ్ళు ప్రైజ్ గెలుస్తారని నా ఆశ, అందుకే ఇక్కడ జాయిన్ చేయడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు అతను. ఓకే సార్, ఖచ్చితంగా జాయిన్ చేసుకుంటాం, ఎప్పుడు జాయిన్ చేస్తారు అని అడుగుతూ ఉంటుంది భూమి. మీరు ఓకే అంటే రేపే జాయిన్ చేస్తాను అని అంటూ ఉండగా ఓకేనండి మా బావగారిని పిలుస్తాను అంటూ రూమ్లోకి వెళ్ళి గగన్కి కాల్ చేస్తుంది. చెప్పు అని గగన్ అంటూ ఉండగా నువ్వు అర్జెంట్గా డ్యాన్స్ అకాడమీకి రావాలి బావా, వేరే టీచర్ వాళ్ళ పిల్లల్ని మన డ్యాన్స్ అకాడమీలో జాయిన్ చేస్తారంట అని అంటూ ఉండగా గగన్ నాకు కుదరదు అని చెప్పే లోపే భూమి కాల్ కట్ చేస్తుంది. ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసి సంతకం కోసం బయటికి తీసుకొస్తూ ఉంటుంది. నేను చచ్చినా వెళ్ళను అని కట్టైన కాల్ వైపు చూస్తూ తను మాట్లాడేసి కాల్ కట్ చేస్తుందా, నేను చెప్పేది వినదా, నేను చచ్చినా వెళ్ళను అని గగన్ అనుకుంటూనే డ్యాన్స్ అకాడమీకి వెళ్ళిపోతాడు. అక్కడున్న ఆ డ్యాన్స్ మాస్టర్ గగన్తో ఇలా అంటుంటాడు, మీకు కొత్తగా పెళ్ళయిందంట కదా, మీరు భూమి హస్బెండ్ అంట కదా, చాలా నైస్ పేర్, న్యూ కపుల్, కంగ్రాట్స్ అని చెప్తూ మీరు ఆశయాన్ని గొప్పగా నిలబెడుతున్నారు అని పొగిడేస్తూ ఉండగా భూమి ఆ జాయినింగ్ పేపర్స్ని తీసుకురాగానే గగన్ సంతకం పెడతాడు. అతను వెళ్ళిపోగానే భూమి వెళ్ళిపోబోతూ ఉండగా ఇంట్లో వాళ్ళకే కాకుండా వచ్చిన వాళ్ళందరికీ మనకి పెళ్ళైందని చెప్తున్నావా అని అంటుండగా నిజమే కదా చెప్పాను అంటూ ఉంటుంది భూమి. అయినా ఫోన్ చేస్తే నువ్వు మాట్లాడి కట్ చేయడమేనా, ఎదుటి వాళ్ళు మాట్లాడేది వినవా అని అంటూ ఉండగా కావాలనే చేశా, ఫోన్ చేస్తే నువ్వు రావు, అందుకే నేను కాల్ కట్ చేస్తే వస్తామని కాల్ కట్ చేశా అని భూమి నిజం చెప్పేస్తుంది. నువ్వు ఇంకొకసారి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తే నన్ను అడుగు అని అంటూ గగన్ కోపంగా వెళ్ళిపోగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటుంది భూమి. మరోవైపు శారద గగన్ బట్టలని కబోర్డ్లో సర్దుతూ ఉండగా ఆ కబోర్డ్ నుండి ఒక కెమెరా కింద పడుతుంది. ఆ కెమెరాని ఆన్ చేసి చూసి అందులో ఉన్న వీడియోని చూసి షాక్ అవుతుంది శారద. అందులో శోభాచంద్రని అపూర్వ ఒక గోదాంలో ఒక చైర్కి కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి కావాలనే చనిపోయేలా గోదాం తగలబడేలా చేస్తుంది. అది చూసిన అపూర్వ హంతకురాలని శారద వణికిపోతూ ఉంటుంది. అంటే ఆ రోజు గుళ్ళో ఆయన చెప్పిందంతా నిజమే, శోభాచంద్ర గారిని చంపేసి ఆవిడ స్థానంలోకి ఈ రాక్షస అపూర్వ వచ్చింది.
కానీ ఏమీ తెలియకుండానే మా ఆయన చేత ఫ్యాక్టరీ తగలబెట్టించేసింది. మమ్మల్ని కాపాడుకోవడం కోసమే మీరా మెడలో ఆయన తాళి కట్టారు. ఆయన మమ్మల్ని మోసం చేయలేదు. మమ్మల్ని కాపాడుకోవడానికే ఆయన అలా చేశారు. నా భర్తది తప్పులేదు. ఆస్తి కోసం ఆ అపూర్వ చేసిన కుట్రలో మా ఆయన బలైపోయారు. అర్జెంటుగా భూమికి విషయం చెప్పాలి అని అనుకొని భూమి భూమి అని కిందికి పరిగెడుతుంది. అక్కడ ఫ్లోర్ క్లీన్ చేస్తున్న రత్నం కెమెరా ఎక్కడుందో అని అనుకుంటూ ఉంటుంది. భూమి భూమి అని పరిగెత్తుకుంటూ వస్తున్న శారద చేతిలో కెమెరా చూసి షాక్ అవుతుంది. డాన్స్ అకాడమీకి వెళ్ళిపోయారు అని రత్నం చెప్పగానే పైకి పరిగెడుతుంది శారద. వెనకాలే వస్తూ ఉంటుంది రత్నం. భూమికి కాల్ చేస్తుంది శారద. నీకు ఒక విషయం చెప్పాలమ్మా, ఆ రోజు శోభా చంద్ర గారిని చంపేసింది అపూర్వే. ఆ రోజు ఫ్యాక్టరీలో కావాలనే కుర్చీకి కట్టేసి తగలబెట్టేసింది. మీ మామయ్యది ఇందులో తప్పేమీ లేదమ్మా అని భూమికి నిజం చెప్పేస్తూ ఉంటుంది ఫోన్లో శారద. కానీ అప్పుడే ప్రాక్టీస్ చేస్తున్న ఒక అమ్మాయి కింద పడిపోవడంతో ఫోన్ పక్కన పెట్టేసి అక్కడికి పరిగెడుతుంది భూమి. శారద చెప్పే విషయాలేమి భూమి వినదు. ఆ అమ్మాయి కాల్ సెట్ చేశాక మళ్ళీ డ్యాన్స్ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తుంది భూమి. భూమి నిజం విన్నది అనుకొని ఆ కెమెరా అక్కడ పెట్టేసి టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటుంది శారద. భూమికి నిజం చెప్పేయడం రత్నం విని ఎలాగైనా కెమెరా దక్కించుకోవాలి, దీన్ని తిట్టో కొట్టో భయపెట్టో కెమెరా పట్టుకొని వెళ్ళిపోవాలి అని అనుకొని వాటర్ గ్లాస్ తీసుకొచ్చి శారదాకి అందిస్తుంది రత్నం. ఏంటమ్మా అంత టెన్షన్గా ఉన్నారు అంటుండగా అవన్నీ నీకెందుకే వెళ్ళు అని తోసేస్తుంది రత్నాన్ని ఆ శారద. లేదమ్మా ఆ కెమెరా ఏంటి నాకు ఇవ్వండి చూస్తాను అని అంటుండగా నీకు అనవసరం వెళ్ళు అంటూ ఉంటుంది శారద తోసేస్తూ రత్నాన్ని. కాదమ్మా ఆ కెమెరా కొత్తగా ఉంది, నేను రీల్స్ చేసుకొని ఫేమస్ అవుతాను ఇవ్వండి అని రత్నం అడుగుతుండగా వెలవే వెళ్ళు అని నెట్టేస్తూ ఉంటుంది శారద. మాట వినకపోయేసరికి ఏయ్ శారద ఇస్తావా ఇవ్వవా అని అడుగుతుండగా నువ్వు అపూర్వ మనిషివా, నువ్వు పని మనిషివి కాదా, నిన్ను ఇంట్లో పెట్టుకొని నేను తప్పు చేశాను అని శారద అంటూ ఉంటుంది. ఇక గొడవ పడి శారద చేతిలో నుండి కెమెరాని లాక్కొని కిందికి పరిగెడుతుంది రత్నం. ఇక వెనకాలే పరిగెడుతూ లాక్కుంటుంది శారద, మళ్ళీ రత్నం లాక్కుంటుంది, మళ్ళీ శారద లాక్కుంటుంది. ఇక కిచెన్లోకి వెళ్ళి కత్తితో కెమెరా పెట్టుకొని శారద రత్నాన్ని బెదిరిస్తుండగా కత్తిని నెట్టేస్తుంది. దాంతో కారం డబ్బాలోని కారాన్ని రత్నం ముఖంపై విసిరి కొట్టి కెమెరా పట్టుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది శారద. ఆ హడావిడిలో ఫోన్ కింద పడిపోతుంది. అది శారద గమనించదు. రూమ్లో కూర్చొని భయం భయంగా కెమెరా పెట్టుకొని భయపడుతూ ఉంటుంది శారద. మరోవైపు రత్నం ఇల్లంతా వెతుకుతూ అపూర్వకి కాల్ చేయాలి అని కాల్ చేస్తుండగా అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేయదు. భూమి అత్తయ్యకి ఏదో చెప్పాలి అన్నారు కదా అని అంటూ ఫోన్ చేస్తుంది శారదకి. కానీ శారద ఫోన్ లిఫ్ట్ చేయదు. దాంతో ఏదో జరిగింది అని ఆ భూమి ఇంటికి బయలుదేరుతుంది. శారద ప్రమాదంలో పడిపోతుందా? శారదాన్ని భూమి కాపాడుకోగలదా? ఆ కెమెరా భూమి చేతికి చేరుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.